మార్నింగ్ నుంచి వర్షం అయితే పడుతుంది కదండి. ఈవినింగ్ టైంలో వీడియో తీసాను అనమాట. మొక్కల దగ్గర చాలా బాగుందండి గార్డెన్ దగ్గర, అందుకని వీడియో తీసానండి. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, నేచర్ చాలా బాగుందండి. వీడియో అయితే కంటిన్యూ అయిపోండి ఫ్రెండ్స్.
నువ్వు తిను.
హాయ్ అండి, వాతావరణం చల్లగా ఉందని చికెన్ అయితే తెప్పించాను. ఇప్పుడైతే చికెన్ ఫ్రై లాగా అంటే కొంచెం ఎగురుండి ఉండేలాగైతే చేసుకుంటాను. ఇప్పుడైతే చికెన్ క్లీన్ చేసుకుంటా. ఇదైతే సాల్ట్ వేసి కొంచెం వాటర్లో అయితే నానబెట్టేసి ఉంచాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి. ఏది రకంగా అండి, అందుకని చెప్పి అయితే చికెన్ తెప్పించి చికెన్ అయితే గ్రేవీ లాగా అయితే చేస్తాను అనమాట. ఇంకా రైస్ అనేది పెట్టేసానండి నైట్ డిన్నర్లోకి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.